శిష్యుడైనటువంటి కారణం చేత బలరాముడు దుర్యోధన పక్షపాతి ఎంత పక్షపాతం ఉన్నవాడు అన్నది మీకు సభాపర్వంలో తెలుస్తుంది సభాపర్వం అయిపోయిన తర్వాత ఉద్యోగ పర్వం ప్రారంభమవుతున్నప్పుడు ఆ విరాట మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి ఆ ఆమెని అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు ఉత్తరని ఆ ఉత్తర అభిమన్యుల యొక్క వివాహం అయిపోయిన తర్వాత సభలో కృష్ణ భగవానుడు ప్రస్తావన తీసుకొస్తాడు వీళ్ళ అరణ్యవాస అజ్ఞాతవాసములు జయప్రదంగా పూర్తయిపోయాయి కాబట్టి వీళ్ళకి రావలసినటువంటి రాజ్యం రావాలి ఏది అప్పుడు బలరాముడు మాట్లాడిన మాటలు వింటే ఆయన ఎంత దుర్యోధన పక్షపాతీయో అర్థమవుతుంది ఆయన ఓ మాట అంటాడు శకుని న్యాయ సమ్మతంగానే వీళ్ళని జీవితంలో ఓడించి రాజ్యాన్ని పొందాడు కాబట్టి వీళ్ళకి అధికారం లేదు రాజ్యం దుర్యోధనుడిది వీళ్ళు బ్రతిమాలి తెచ్చుకోవాలి అందుకని కార్యసాధకుడైనటువంటి బ్రాహ్మణుడిని పంపించమంటాడు వెంటనే సాక్ష్యకి విభేదిస్తాడు తప్పు వాళ్ళు న్యాయార్జితం కాదు న్యాయంగా జీవితంలో ఓడించలేదు కాబట్టి అది పాండవులకు అధికారం ఉన్నదే అంటాడు అంటే కృష్ణుడితో మాట్లాడలేక కృష్ణుడు పాండవ పక్షపాతీని ముద్ర వేసి విడిచిపెట్టి వెళ్ళిపోతాడు బలరాముడు ఆ వెళ్ళిపోయినటువంటి బలరాముడు మళ్ళీ కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమయ్యేటటువంటి సమయంలో శ్రీకృష్ణ భగవానుడికి చాలా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు కానీ కృష్ణుడు పాండవుల పక్షాన నిలబడడానికి అర్జునుడికి సారథ్యం చేయడానికే అంగీకరిస్తాడు అలా అంగీకరించాడన్న కారణం చేత తాను కృష్ణుడు యువతలి పక్షంలో ఉండగా తాను దుర్యోధన పక్షం వహించలేక తాను తీర్థయాత్రలు చేస్తాను అని వెళ్ళిపోయాడు అపో మహాభారతంలో బలరాముని యొక్క తీర్థయాత్రల్ని చాలా విశేషంగా వర్ణించాడు కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయే సమయానికి బలరాముడు తిరిగి వచ్చాడు ఇక మిగిలింది ఏమిటి అంటే ఒక్క దుర్యోధనుడు భీమసేనుడు వీళ్ళిద్దరూ గదాయుద్ధం చెయ్యాలి ఆ సమయానికి తిరిగి వచ్చాడు ఎలాగో సమయానికి తిరిగి వచ్చావు రేపు భీమ దుర్యోధనుడు గదాయుద్ధం చేస్తున్నారు వచ్చి కూర్చోమన్నారు వెళ్ళి కూర్చున్నాడే కూర్చునుంటే ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది అది జరుగుతున్నప్పుడు భీమసేనుడు తన గదాదండంతో దుర్యోధనుడు యొక్క తొడల మీద కొట్టాడు ఆ తొడల మీద కొట్టడంలో పడిపోయాడు దుర్యోధనుడు నాభి కింద భాగంలో కొట్టకూడదు గదాయుద్ధంలో అని నియమం నా శిష్యుడైనటువంటి దుర్యోధను ఇంతమంది సమక్షంలో నువ్వు నాభి కింద భాగంలో తొడల మీద గదాదండంతో కొట్టి పడగొట్టావు కనుక నేను ఇప్పుడే చంపేస్తానని చెప్పి నాగలి రోకలి పట్టుకుని భీముడి మీదకి వెళ్ళాడు ఆ భీముడి మీదకి వెడుతున్నప్పుడు కృష్ణ భగవానుడు అడ్డు వచ్చి బలరాముడిని శాంతింపచేస్తాడు అన్నయ్య ఇది మోసంతో చేసింది కాదు సభాపర్వంలో అందరి ముందు సభలో తాను ప్రతిజ్ఞ చేశాడు భీముడు నీ తొడలను విరగ్గొట్టి చంపేస్తాను ద్వంత యుద్ధంలోని ఇప్పుడు సుక్షత్రియుడుగా తన మాట నిలబెట్టుకోవడానికి చంపాడు పైగా దుర్యోధనుడికి మైత్రియ మహర్షి యొక్క శాపం ఉంది తొడలు విరిగి పడిపోవాలని ఇన్ని సమకూరాయి కాబట్టే దుర్యోధనుడు పడిపోయాడు దోషమంతటినీ తీసుకెళ్ళి భీముడి మీద ఆరోపించి నువ్వు మాట్లాడకూడదు అంటాడు శాంతించినటువంటి బలరాముడు కృష్ణుడితో విభేదించలేక అలిగి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి చిట్ట చివరికి గాంధారి శాపవశాత్తు కృష్ణ భగవానుడు శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి సమయంలోనే బలరాముడు కూడా ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తూ ఉండగా ఆయన నోట్లో ఉంచి ఒక తెల్లటి సర్పం ఒకటి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోతాడు ఆ పాము సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది అంటే బలరాముడు సాక్షాత్ సహస్రఫణుడైనటువంటి ఆదివరాహము ఆదిశేషుడు ఆదిశేషుని యొక్క అంశయే బలరాముడు అని నిరూపించడానికి చిట్ట చివర ఆ శ్వేత సర్పం ఒకటి ఆయన కంఠంలోంచి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది కాబట్టి బలరాముడు ఈ దశావతారాల్లో ఒక అవతారంగా ఎప్పుడూ శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఉన్నటువంటి వాడు వసుదేవుని కొడుకైనటువంటి కారణం చేత తమ్ముడిని రక్షించుకుంటూ తమ్ముడితోటే కనపడతాడు నేను కొంతవరకు బలరాముని అవతారాన్ని ప్రస్తావించడం జరిగింది కానీ మీరు కొంచెం సూక్ష్మంగా చూస్తే ఇంకా బలరాముడు చాలా చోట్ల కనపడతాడు మనం ఇవాళ విఘ్నేశ్వర చవితికి చదువుకుంటున్నటువంటి కథ ఏది ఉందో అది అబద్ధాల పుట్ట